నాయకుడు లోకల్ ఎమ్మెల్యే చెప్పినోడికి ఇవ్వాలి, లేకపోతే మంత్రి చెప్పినోడికి ఇవ్వాలా, లేకపోతే కనుక ముఖ్యమంత్రి చెప్తే ఇవ్వాలి, లోకేష్ చెప్తే ఇవ్వాలి, ఇట్లాంటిది ఉండకూడదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవడైతే జిఎస్టీ రిజిస్టర్ చేయించుకుంటాడో సో అండ్ సో అన్నటువంటిది ఇచ్చేయాలి.
హ్మ్.
అలా ఇవ్వగలిగితే వాళ్ళకి ఈ రాయితీలు ఇవ్వాలి.
హ్మ్. అవును.
అక్కడ పెట్టుకునేటటువంటి వాడికి ఇది ఉండదు.
హ్మ్.
ఎట్లాగో దాన్ని ఏమంటారు, మన ఆస్తి పన్ను ఉండకూడదు కదా, లీజ్ కాబట్టి వాళ్ళకి సంబంధం లేదు కదా, ప్రభుత్వానికి అవుతుంది కదా.
అవును. అవునవును. హ్మ్.
కరెంటు ఛార్జీలు తగ్గించాలా, అలాగే తొందరగా కరెంట్ ఇమ్మీడియట్గా అందుబాటులోకి వచ్చేటట్టు చేయగలగాలి.
హ్మ్.
దానికి తోడుగా వీలైతే ఇంకా సులభంగా రావాలంటే స్టేట్ జిఎస్టీ ఉంది కదా, హెచ్జిఎస్టీ, దాంట్లో రాయితీలు ఇవ్వండి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ముందుగా కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, పిఎల్ఐ, పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, ముందైతే ముందు డబ్బులు తీసుకుని దబ్బేస్తారు వీళ్ళందరూ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎంతకు ముందు కూడా జరిగినాయి అట్లాంటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పరిస్థితి లేకుండా ఉండాలి. అంటే సాధారణంగా ఏంటంటే సబ్సిడీ బిజినెస్లన్నీ కూడా సబ్సిడీ తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తే ఆ ట్రాక్టర్ కంపెనీ దగ్గర సంతకం పెట్టేసి రెండు లక్షల రూపాయల క్యాష్ తీసేసుకుని, మూడున్నర ఎంత ఉంటుంది సబ్సిడీ, ఆ రెండు లక్షలు రెండున్నర లక్షలు తీసేసుకుని ట్రాక్టర్ వాడు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి పరిస్థితులతో వెళ్ళిపోయినాయి, చాలా వృధా అయిపోయినాయి మనకి ఏళ్ల తరబడి.
అవును.
ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ మొదట మీకు కరెంటు పరంగా ఇది ఉండదు, అట్లాగే మీరు ఏ అడ్వాన్స్ పే చేయక్కర్లేదు, వచ్చేసి పరిశ్రమ పెట్టుకోవచ్చు అంటే గనక వాళ్ళు పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
వీలైతే బ్యాంకుల వాళ్ళతో అక్కడ పరిశ్రమలు పెట్టే వాళ్ళకి ఆ మిషనరీ ప్రోత్సాహం ఇప్పించండి, తక్కువ వడ్డీకి ఇచ్చేటట్టు చూడండి.
అవును. వాటికి కూడా వాటిల మీద కూడా అవును. లోన్‌లే తెప్పించాలి. హ్మ్.
ఎంఎస్ఎంఈలు పెట్టడానికి బోల్డ్ అంతమంది ఉంటారండి. నేను చెప్తున్నాను, ఇప్పుడు రాజమండ్రి ఏరియాలో ఈ షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా, ఆ షుగర్ ఫ్యాక్టరీలు ఉన్న చోట్ల ఈ బిళ్ళల తయారీలు, చాక్లెట్ల తయారీలు పెట్టలేరా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. చ ఉన్నాయి. అవును. సామర్లకోట, చెల్లూరు.
అనకాపల్లి ఎట్లాంటి చోట బెల్లం ఉంటుంది, బెల్లం ఆధారిత ఉత్పత్తులు చేయలేరా?
అవును. హ్మ్.